బెండకాయ ఫ్రైని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. బెండకాయని ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ని అయితే చూసేద్దాము. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేయడానికి కాను ముందుగా బెండకాయలను నీట్గా క్లీన్ చేసుకుందాము. బెండకాయలు పండించేటప్పుడు ఎక్కువగా కెమికల్స్ యూజ్ చేస్తారు కనుక వాటిని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. దానికి కాను ఒక బౌల్లో వాటర్ తీసుకొనేసి దాంట్లో 1 స్పూన్ వరకు రాక్ సాల్ట్ను అలాగే పసుపును యాడ్ చేసుకొని ఒక 10 to 15 minutes పాటు బెండకాయలను వేసి ఉంచాలండి. అలా సోక్ చేసినటువంటి బెండకాయలను 2 టైమ్స్ పాటు వాటర్లో నీట్గా క్లీన్ చేసేసుకొని వడకట్టుకొనేసి పక్కన పెట్టేసుకోవాలి. బెండకాయలను కడిగిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, అదంతా డ్రై అయిపోయిన తర్వాత బెండకాయలను front and back side cut చేసుకునేసి ఇలా మీకు చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొనేసి దానిలో 1 స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలను ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ను యాడ్ చేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. బెండకాయ పీసెస్ ఫ్రై అయ్యే లోపల మనం శనగపిండి మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. దానికి కాను ఒక బౌల్లో 4 స్పూన్స్ వరకు శనగపిండిని, టేస్ట్కి తగినట్లు సాల్ట్, అలాగే కారాన్ని, పావు స్పూన్ వరకు పసుపును, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసి వాటర్ కలిపి లైట్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని బెండకాయలు ఫ్రై అవుతున్నాయి కదా, ఆ బెండకాయల్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఆ శనగపిండి మిశ్రమం అంతాను పొడి పొడిగా అవ్వేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకొని మీకు చూపిస్తున్న విధంగా శనగపిండి కుక్ అయ్యి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో 1 స్పూన్ వరకు వేరుశనగ పప్పును, అలాగే 1 స్పూన్ వరకు శనగపప్పును మరియు 1 స్పూన్ మినప్పప్పును, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, పావు స్పూన్ ఆవాలను యాడ్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో 2 నుంచి 3 వరకు ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్ను అలాగే టొమాటోను కూడా వేసి బాగా మగ్గనిచ్చుకోవాలి. అలా కొంచెం మగ్గి దగ్గర పడుతున్నవి అన్నప్పుడు 2 నుంచి 3 వరకు గ్రీన్ చిల్లీని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ 2 to 5 minutes పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత దానిలో మనకు టేస్ట్కి తగినట్లు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకో 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందామండి.
ఇలా మీకు చూపిస్తున్న విధంగా ఆనియన్, టొమాటో మగ్గిన తర్వాత దానిలో ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దానిలో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకో 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. మీకు చూపిస్తున్న విధంగా మిశ్రమం అంతా దగ్గర పడిన తర్వాత దానిలో ఒక పావు స్పూన్ వరకు ధనియా పౌడర్ను, ఫైనల్గా కొత్తిమీరను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ను టర్న్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching our videos. Thank you for your all the support. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి.
Please like, share, subscribe to Home Making Ideas by Viri.